హలో ఫ్రెండ్స్, మేమైతే ప్రతి సండే ఔటింగ్ వెళ్తాము. ఔటింగ్ వెళ్ళిన ప్రతిసారి నేను చెరుకు రసం తాగుతా, అంత ఇష్టం నాకు చెరుకు రసం అంటే. ఇంకా ఎందుకు ఔటింగ్ వెళ్తామంటే chicken కోసం అండి. నాన్ వెజ్ కోసం మేము నానా తంటాలు పడతాము. అప్రాక్సిమేట్గా ఇరవై మూడు కిలోమీటర్లు ట్రావెల్ చేస్తాము. ఎందుకక్క క్యాంటీన్లో చికెన్ దొరుకుతుంది కదా అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా దొరుకుతుంది, బట్ అది హలాల్ కాదు. మేము హలాల్ నాన్ వెజ్ మాత్రమే తింటాం. మా పిల్లలు ఖచ్చితంగా నాన్ వెజ్ ఇష్టపడతారు, వాళ్ళు కావాలంటారు కాబట్టి వీక్లీ వన్స్ అయినా వాళ్ళకి నాన్ వెజ్ మేము పెడతాము. మా ఆయన చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా మా వాడు అంతలోపు పానీపూరి అయితే తింటున్నాడు. నార్త్ సైడ్ పానీపూరి ఏం స్పైసీగా ఉండదు, కూల్ వాటర్లో కలిపిస్తారు కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. మేము కూడా బయటకు వెళ్ళినప్పుడు ఓన్లీ వెజ్ మోమోస్ కానీ బర్గర్ కానీ పిజ్జా కానీ అవే తింటాము. నాన్ వెజ్ ఐటమ్స్ అసలు ఏమీ తినము, ఎందుకంటే అవి హలాల్ ఉండవు కాబట్టి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.